ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఉంటారు, పోతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి గుండెల్లో పెట్టుకొని చూసుకుని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమీ చేయలేరని మాత్రమే అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు జగన్ అన్న చెప్పడం జరిగింది, 2024 మనం అధికారంలో కోల్పోయిన తర్వాత ప్రతి కార్యకర్తలు పడుతున్న కష్టం, ఎవరి మీద అయితే కేసులు పెడుతున్నారో మీరే ఒక పుస్తకం రాసుకోండి, 2029 వచ్చిన తర్వాత దాన్ని అమలు పరుస్తానని మాత్రం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈరోజు చాలా మంది చెప్తా ఉన్నారు, మేము రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నామని. జగన్మోహన్ రెడ్డి గారు 2029 తర్వాత మీ అందరి ఆశీస్సులతో, భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఏదైతే ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు సంక్షేమం వచ్చేది. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మాకు ఏ ఇబ్బంది లేకుండా మాకు అన్ని జరుగుతూ ఉన్నాయి, ఈ రోజు మేము ఇబ్బందులు పడతా ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళందరి ఆశీస్సులతో 2029 వచ్చిన తర్వాత మీరు రాసింది రెడ్ బుక్ అయితే రాయబోయేది బ్లడ్ బుక్ అని మాత్రం వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి పడ్డవాడంతా చెడ్డవాడు కాదు. ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చరిత్ర చూసుకుంటే ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నావు కానీ కన్నా ఎలా బతికామన్న వాడినే చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది తప్ప 40-50 సంవత్సరాలు నేను రాజ్యం ఏలాను, నేను రాజును అనే వాళ్ళ చరిత్ర గుర్తుపెట్టుకోవాలా? చరిత్ర గుర్తుపెట్టుకుంది వీరుడిని, వీర మరణం పొందిన వాడిని, ఎలా బతికామన్న వాడిని మాత్రమే. అది జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలని మాత్రమే చరిత్ర గుర్తుపెట్టుకుంటుందని మాత్రం తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, మేం గెలిచాం, మేం గెలిచామని ఈ రోజు కూడా చెప్తున్నా, వీరుడు లాగా ఒక్కడే గుండెని ఛాతీని ముందుకు వచ్చి ఒక్కడే పోరాడిన వాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర కట్టకట్టుకుని వచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసుకుని మీరు వీరుడని చెప్పుకుంటున్నారు. ఎస్, మీరు ఈవీఎంల ద్వారా గెలిచారు, దొంగ హామీల ద్వారా ఇచ్చారు, ఎస్ గెలిచారు, దాని ఏం కాదన్న. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం కూడా 4 సార్లు ఓడిపోయి ఉన్నాం. మనమే ఎప్పుడు కూడా 100% ట్రాక్ రికార్డ్ ఎప్పుడు కూడా పొత్తులతోనో మోసాలతోనో నువ్వు గెలిచావు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా వీరుడిలాగే ఓడిపోయాడు, కానీ మోసం చేసి మాత్రం కాదు అని మాత్రం తెలియజేస్తా ఉన్నాం.